Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ స్టేట్ సంబంధించి 6, 7, 8 తరగతులలో ఖాళీగా ఉన్న సీట్లకైతే కనుక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. సో డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీట్ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ మీకే రావాలంటే నోటిఫికేషన్ బెల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తే కనుక మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాద్. సో మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో 2024-25 సంబంధించి విద్యా సంవత్సరానికి 6, 7, 8వ తరగతులలో ఖాళీగా ఉన్న సీట్లకు ప్రవేశం కొరకు సమాచారము. ఒకసారి డీటెయిల్గా అయితే చూద్దామండి. ఇక్కడ చూస్తే కనుక 6, 7, 8వ తరగతిలో ఇంగ్లీష్ మీడియం స్టేట్ సిలబస్లో ఖాళీ సీట్లకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ విద్యార్థుల నుండి ప్రవేశానికి దరఖాస్తులు కోరడమైనది. ప్రవేశ పరీక్ష వచ్చేసి మనకి మార్చిలో జరుగుతుందండి. మార్చి 3వ తారీఖు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పాత జిల్లా కేంద్రాలలో పరీక్ష నిర్వహించబడును. సో కొత్త జిల్లాలో కన్సిడర్ చేయకుండా పాత జిల్లాలో అయితే కనుక కన్సిడర్ చేస్తారనమాట. సో అదనమాట. ఇక్కడ క్వాలిఫికేషన్ వీటికి అప్లై చేసుకోవడానికి అర్హత చూస్తే కనుక 6వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2023-24 సంవత్సరంలో 5వ తరగతి చదివి ఉండాలి. అండ్ నెక్స్ట్ 7వ తరగతి ప్రవేశం పొందగోరు విద్యార్థులు అయితే కనుక 2023-24 సంవత్సరంలో 6వ తరగతి చదివి ఉండాలి. అండ్ నెక్స్ట్ చూస్తే 8వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2023-24 సంవత్సరంలో 7వ తరగతి చదివి ఉండాలి. సో ఇక్కడ చూస్తే కనుక విద్యార్థులు ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2022-23 మరియు 2023-24 విద్యా సంవత్సరంలో నిరవధికంగా విద్యను అభ్యసించ ఉండవలెను. అంటే ఈ 2 ఇయర్స్లో ఎక్కడ కానీ గ్యాప్ అనేది ఉండకూడదని మెన్షన్ చేస్తారనమాట. సో ఇక్కడ ఆదాయ పరిమితి, వాళ్ళ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ చూస్తే కనుక విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల సంరక్షకుల సంవత్సర ఆదాయము గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే కనుక 1,50,000 రూపాయలు, పట్టణ ప్రాంత విద్యార్థులకైతే కనుక 2 లక్షలకు మించకూడదు. సో రూరల్ ఏరియాస్లో అయితే ఇంకా 1,50,000, అర్బన్ ఏరియాస్ వచ్చేసి 2 lakhs మించకూడదు. సో మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్లో కూడా అంతకంటే తక్కువనే ఉండాలి, అప్పుడు మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. నెక్స్ట్ చూస్తే కనుక పాఠశాలలో ప్రవేశము, పాఠశాల విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణింపబడుతుంది. సో అదనమాట. జిల్లాలోని గురుకుల పాఠశాలలో ప్రవేశానికి పాత జిల్లాలోని ఏదైనా పాఠశాలలో చదువుతూ ఉండాలి. ప్రవేశ పరీక్ష వచ్చేసి తెలుగు, లెక్కలు, పరిసరాల విజ్ఞానం, సైన్స్ మరియు సాంఘిక శాస్త్రం, ఈ 3 సబ్జెక్ట్స్ అండి. Maths, Telugu, maths and science, ఈ 3 సబ్జెక్టుల నుంచి మనకి క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇంకా చూస్తే ఇంకా ఇక్కడ 6వ తరగతి ప్రవేశ పరీక్షకు 5వ తరగతి సిలబస్, 7వ తరగతి ప్రవేశ పరీక్షకు 6వ తరగతి సిలబస్, 8వ తరగతి ప్రవేశ పరీక్షకు 7వ తరగతి సిలబస్ ఉంటుందని మెన్షన్ చేస్తారనమాట. సో స్పెషల్గా మనము మార్కెట్లో వెళ్ళి కొనాల్సిన అవసరం లేదండి. మీ పిల్లలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6వ తరగతి అనుకోండి, Fifth class books, text books ఏవైతే ఉన్నాయో తెలుగు, లెక్కలు, పరిసరాల విజ్ఞానం, సైన్స్ మరియు సాంఘిక శాస్త్రం, వాటి నుంచే క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో అవి చదువుకుంటే చాలు. నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ 2 గంటల వ్యవధిలో 100 మార్కులకు అయితే ఉంటుంది. ఎగ్జామ్ అవర్స్ వచ్చేసి డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్ ఉంటుంది, 100 మార్కులకు ఉంటుంది. తెలుగు 15 మార్కులు, లెక్కలు 30 మార్క్స్, సామాన్య శాస్త్రం వచ్చేసి 15 మార్క్స్, సాంఘిక శాస్త్రం సోషల్ వచ్చేసి 15 మార్క్స్, ఇంగ్లీష్ వచ్చేసి 25 మార్క్స్. మొత్తం యాక్సెప్టివ్ టైప్లో అయితే ఇంకా ఉంటుందన్నమాట. సో మనకి 100 మార్కులు 2 గంటలు అనమాట. సో మీ పిల్లలకి ముందే మీరు బిఫోర్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి. సో ఇన్ కేస్ ఏది రానప్పుడు ఏదో ఒకటి పెట్టరా అని చెప్పేసి మీరు వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇస్తే, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి చాలామందికి తెలిసి ఉండదు అనమాట. సో మీరే వాళ్ళకి కొంచెం పేరెంట్స్ గైడెన్స్ ఇవ్వాలా. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా జవాబులను OMR షీట్లో గుర్తించాలి. ఓకే. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ప్రశ్నాపత్రము తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుందండి. సో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, ఇంగ్లీష్ తెలుగులో ఉంటుంది. ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చి 2 అవర్స్ 100 మార్క్స్ అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ చూస్తే ఇంకా పరీక్షా కేంద్రం వచ్చేసి విద్యార్థిని విద్యార్థులకు వారి సొంత జిల్లాలో మాత్రమే పరీక్ష నిర్వహించబడును. పరీక్ష కేంద్రం వివరాలు హాల్ టికెట్లో ఇస్తారు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా పాఠశాలలో ప్రవేశానికి ఎంపిక విధానం వచ్చేసి అర్హులైన అభ్యర్థులకు ప్రవేశ పరీక్షలో ప్రతిభ, రిజర్వేషన్, ప్రత్యేక కేటగిరీ మరియు అభ్యర్థి కోరిన పాఠశాల ప్రాధాన్యతల ఆధారంగా ఎంపిక చేయబడును. సో ఇక్కడ వీడు ఏమంటున్నారంటే మీరు పాఠశాలలో ప్రవేశానికి ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఎగ్జామ్ వచ్చినటువంటి రిజల్ట్ని బేస్ చేసుకొని అండ్ రిజర్వేషన్ బేస్ చేసుకొని అండ్ స్పెషల్ కేటగిరీ ఏమన్నా అనాథ పిల్లల అలాంటి కేటగిరీని బేస్ చేసుకొని అండ్ నెక్స్ట్ మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు స్కూల్స్ యొక్క ఇంపార్టెన్స్ పెట్టింటారు కదా, ఫస్ట్ సెకండ్ అని, వాటిని బేస్ చేసుకొని ఈ యొక్క పాఠశాల యొక్క ప్రవేశానికి ఎంపిక విధానం జరుగుతుందని మెన్షన్ చేశాడు. సో ఇక్కడ రిజర్వేషన్స్ కూడా మెన్షన్ చేస్తారండి. సో బీసీ గురుకుల పాఠశాల ఇక్కడ చూస్తే ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, అనాథ పిల్లలు అండ్ మొత్తం. సో ఈ రకంగా రిజర్వేషన్స్ కూడా ఉంటాయని మెన్షన్ చేస్తాడనమాట. ఇన్ కేస్ ఇక్కడ ఎంపికలో సమానమైన ర్యాంకు ఒకరికంటే ఎక్కువ మందికి వచ్చినప్పుడు పుట్టిన తేదీ, గణితంలో మరియు పరిసరాల విజ్ఞానంలో పొందిన మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు పిల్లలకి సేమ్ మార్క్స్ వచ్చినాయంటే ఫస్ట్ వాళ్ళ పుట్టిన తేదీ కన్సిడర్ చేస్తారు. పుట్టిన తేదీ కూడా సేమ్ ఉందంటే మ్యాథ్స్ సబ్జెక్ట్లో వచ్చిన మార్కులను బట్టి, మ్యాథ్స్లో కూడా సేమ్ వచ్చినాయంటే పరిసరాల విజ్ఞానంలో వచ్చిన మార్కులను బట్టి ఇలా కన్సిడర్ చేస్తాము అని మెన్షన్ చేస్తాడనమాట. సో ఏదైనా రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు లేనిలా అటు రిజర్వేషన్ ఖాళీలను ప్రభుత్వ నిబంధనల ప్రకారము తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు కేటాయిస్తారు. అండ్ ప్రత్యేక కేటగిరీలకు సంబంధించిన అనాథ పిల్లలకు ఖాళీలు మిగిలించు అట్టి ఖాళీలను తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు మెరిట్ ప్రాతిపదికన కేటాయిస్తారు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడండి ఈ వెబ్సైట్ ఇచ్చాడు కదా, ఈ సైట్ అనమాట. నేను సైట్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో హాల్ టికెట్స్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 23వ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అయితే ఈ సైట్లో ఉంటాయని మెన్షన్ చేశాడు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ ప్రవేశానికి ఎంపికైన అభ్యర్థులకు మాత్రమే SMS phone ద్వారా పంపించబడును. సో ఇన్ కేస్ మీకు సీట్ అలాట్ అయింటే కనుక మీ పిల్లడు కానీ పిల్లలు కానీ, సో ఆ యొక్క మెసేజ్ అయితే ఏదైతే ఉందో ఆ మెసేజ్ అనేది మీకు ఫోన్ ద్వారా SMS పంపిస్తామని మెన్షన్ చేస్తారు. మీరు సెలెక్ట్ అయితే మాత్రమే SMS పంపిస్తామని మెన్షన్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అడ్మిషన్ ప్రక్రియ 31/7/2024తో ముగియబడును. ఈ తేదీ తదుపరి ఎట్టి ఉత్తర ప్రత్యుత్తరములు అనుబంధించబడవు. ఓకే, ఇక్కడ చూస్తే కనుక దరఖాస్తు ఏ విధంగా చేయాలి? అభ్యర్థులు పైన ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ పరిశీలించుకొని సంతృప్తి చెందిన తర్వాత ఏదైనా పేమెంట్ 100 రూపాయలు అయితే ఫీజు చెల్లించాలండి. ఫీజు చెల్లించిన తర్వాత అండ్ ఆ జర్నల్ నెంబర్, ఈ ఫీజు చెల్లిన తర్వాత ఒక నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ ఆధారంగా ఏదైనా ఆన్లైన్ సెంటర్ లేదా వెబ్సైట్, ఈ వెబ్సైట్ ద్వారా కానీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ ఆన్లైన్ ద్వారా దరఖాస్తును వచ్చేసి 8 జనవరి 8 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఆ డేట్ దాటితే ఉండదని మెన్షన్ చేశాడు. సో అదనమాట. ఈ డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, జనవరి 8 నుంచి అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు అయితే కనుక అప్లై చేసుకోవడానికి టైం ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ దరఖాస్తును ఇంటర్నెట్ ద్వారా నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తును పూరించి ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోను స్కాన్ చేసి అప్లోడ్ చేయవలెను. సో అదనమాట. ఇంకా చూస్తే కనుక ఇక్కడ దరఖాస్తు చేసే సమయానికి అభ్యర్థి యొక్క caste, income, special category and study bonafide certificate, date of birth మొదలగు ధృవపత్రాలు ఒరిజినల్ పొంది ఉండాలి. ఒకవేళ దరఖాస్తు సమయానికి లేని యెడల అట్టి వారు పైన తెలిపిన ధృవీకరణ పత్రాలు ప్రవేశ సమయానికల్లా, అంటే ఇంకా ఇన్ కేస్ సీట్ మీకు అలాట్ అయితే కనుక అప్పటికంతా ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి అని మెన్షన్ చేశాడు. ధృవపత్రాల ఒరిజినల్స్ ప్రవేశ సమయంలో సమర్పించాలి. లేనిలా విద్యార్థి ఎంపిక కాబడినను ప్రవేశం కల్పించబడదు అని మెన్షన్ చేశారు అనమాట. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉంటేనే మీకు సీట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో అదనమాట. ఇంకా చూస్తే కనుక ఆన్లైన్లో కాక నేరుగా సంస్థకు కానీ గురుకుల పాఠశాలకు కానీ మరియు ఈమెయిల్ ద్వారా కానీ పంపిన దరఖాస్తులను పరిశీలించరు. అట్టి అభ్యర్థులను పరీక్షకు అనుమతించరు. సో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. హాల్ టికెట్ వచ్చేసి పరీక్ష తేదీకి 7 రోజుల ముందుగా తమ రెఫరెన్స్ నంబర్ ద్వారా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చును. హాల్ టికెట్లు పోస్టులు కానీ నేరుగా కానీ అభ్యర్థులకు పంపబడవు. కేవలం ఇంటర్నెట్ ద్వారా మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే ఇక్కడ ఏజ్ అయితే ఇచ్చాడండి. 6వ తరగతికి వచ్చేసి 31/8/2024 నాటికి 12 సంవత్సరాలకు మించకూడదు. ఇన్ కేస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 2 ఇయర్స్ అయితే మినహాయింపు ఇచ్చారు. 7వ తరగతి వాళ్ళకైతే ఇంకా 13 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 2 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. అండ్ 8వ తరగతి అప్లై చేసుకోవడానికి అయితే కనుక 14 సంవత్సరాలు మించకూడదు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 2 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. సో అదనమాట.
ఇంకా ఇక్కడ చూస్తే ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చాడండి. దరఖాస్తు నింపుటలో అభ్యర్థులకు కొన్ని ముఖ్య సూచనలు. దరఖాస్తును ఆన్లైన్లో నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తును నింపుకోవాలి. అండ్ నెక్స్ట్ పరీక్షా కేంద్రాన్ని వారి సొంత జిల్లాను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూస్తుంది ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోను అయితే సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక్కడ దరఖాస్తు నింపుటలో జరుగు పొరపాట్లకు అభ్యర్థి పూర్తి బాధ్యత వహించాలి. తదుపరి ఏ విధమైన మార్పులు చేయబడవు. సో అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ, సో ఎలా ఉంటే స్టడీ సర్టిఫికేట్ ఇస్తారు కదా, అందులో ఎలా ఉంటే అలానే ఫిల్ చేయాలి. ఒక్కసారి అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మార్పులు చేయబడవు అని మెన్షన్ చేశాడు అనమాట. నెక్స్ట్ ప్రవేశ పరీక్షకు హాజరైనంత మాత్రాన ప్రవేశానికి అర్హులు కారు. ఓకే, నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఆయా జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఆయా పాఠశాలలో ప్రవేశానికి అర్హులు. ఒక పాఠశాల నుండి వేరొక పాఠశాలకు ఎట్టి పరిస్థితిలో బదిలీ చేయబడరు. సో అదే అనమాట. సో నోటిఫికేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన పిల్లలు కానీ అండ్ మీ రిలేటివ్స్ పిల్లలు కానీ మీ ఫ్రెండ్స్ పిల్లలు కానీ ఎవరైతే 6, 7, 8 తరగతులలో వెళ్ళాలనుకుంటున్నారో అడ్మిషన్స్కి, ఈ గవర్నమెంట్ స్కూల్స్ కదండి, అన్నీ రెసిడెన్స్ కానీ కాలేజ్ కానీ అన్నీ ఫ్రీగా ఉంటాయండి. పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అప్లై చేయండి. బిఫోర్ డేట్గా అప్లై చేయడానికి ట్రై చేయండి. లాస్ట్ డేట్ వరకు ఉంటే ఇంకా సైట్ స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళకి ఎంతోమందికి వీడియో యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో మీ పేరెంట్ మీ పిల్లలకి ఇంకా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe our channel friends. Thank you friends. Thank you. Thanks for watching.